నమస్కారం, టుడే విజయానికి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తుందని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాలుగో వార్డులో సాలి కాలనీలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీ అవ్వాతాతలకు, వికలాంగులకు బాసటగా నిలుస్తూ వంద శాతం పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేసే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. త్వరలో కొత్త పింఛన్లకు పునాదులు వేయడం జరుగుతుందని తెలిపారు. అంతకు మునుపు నాలుగో వార్డులోని వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం వృద్ధులకు, వికలాంగులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు దొంతు ముని వెంకటరత్నం, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, మాజీ A M C chairman Pulukolla Rajeswararao, municipal commissioner, N D A కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హరాయ నమః ఓం అమితాయ నమః ఓం శుభగస్వయే గజంతస్తకవిలో గజకర్ణికాः లంబోదరస్య వికటాः విఘ్నరాజో గణాధిపాः ధూమకేతర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననాः వక్రతుండ స్వారిజైతాని యానాని యప్పడేస్మి జాతవిः నమో భ్రాతరే నమో భ్రాతరే నమో నమ సోమసత్యా మిత్రం ధేజః మిత్రతేజన్నో అస్తు అనురాధాన్న విష శతం జీవేమ శరధస్య వీరాः త్రీణి త్రీణి వే దేవానా వృద్ధాని ఇమే లోకా గారు సమస్త దురితక్షయద్వారాంతే సర్వ ప్రజాపతిర్జయా చ ఇంద్రాయ జ్యోతిర్గయాతే.
మీరు ఎట్లా రండి, కొద్దిగా జరగండి మేడం.
ఫోన్ పడిపోతుంది ఇంకా.
అరే
ఏమ్మా పట్టుకో. అనిల్
పర్లేదు.
ఓకే ఓకే, నేను పట్టుకున్నానమ్మా.
సరే వస్తున్నారు.
మా స్నేహితుడు అమ్మ.
కొంచెం లేయి, మా మొహం చూప ఉంచు అటు.
ఓకే ఓకే,
ఆ చేతులు డబ్బులు అట్లా పట్టు.
కనిపించే డబ్బులు కనిపించే కర్ర ఎనిమిదేనమ్మా?
తెచ్చాము.
ఇదో కర్ర పట్టుకో తల్లి, ఓకేనా?
ఏది?
ఆయన అర్థం అన్నాడు
ఎంత పర్సెంట్ వచ్చింది చూడరా?
నాలుగు ఇదే.
పేరేం పేరు?
మా ఎవరు నీకు పెన్షన్ ఇచ్చేదా?
అర్థం.
మీ అమ్మ
ఏ చంద్రరామయ్య
బొబ్బా, నువ్వు ఇటు రారా చంద్రన్న, ఇటు రానా?
సోదరులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రం గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పనులకి దేనిలో చూసినా కానీ అన్నీ బొక్కలే పెట్టాడు. అయినా వాటిని అధిగమించి ఈరోజు రాష్ట్రంలో ఇబ్బందుల్లో ఉన్న పెన్షన్లు అవ్వలకి, తాతలకి, అక్కచెల్లెలకి అందరికీ కూడా పెన్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్ని కష్టాలున్నా కానీ ఒకటో తారీఖు ఖచ్చితంగా ఇస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ధైర్యం. ఆయన చేస్తున్న ఏమైతే మాట చెప్పాడో అవన్నీ ఖచ్చితంగా చేస్తూ ఉన్నాం. అందులో భాగమే ఈరోజు ఒకటో తారీఖు కాబట్టి ఒకటో తారీఖు మూడు నాలుగు వార్డులు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల అందరూ కూడా ఇచ్చేస్తారు. ఒక్కడికి లేకుండా ఈరోజు సాయంత్రం లోపల అందరికీ ఒకటో తారీఖు ఉన్న తర్వాత ఒకటో తారీఖు సాయంత్రం లోపల అందరికీ పెన్షన్ చేరే విధంగా ఈరోజు ప్రభుత్వం చేసిందని చెప్పి కూడా తెలియజేస్తాను. కూడా ఇప్పుడు తొంభై ఎనిమిది వచ్చున్నాయి. మరలా కూడా ఇంకొక రెండు నెలల్లో మళ్ళా కొత్తవి పెట్టినారు, అవి కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం చెప్పి తెలియజేస్తాను.